రా, అప్పుడుంటుంది చూడు పండగ. ఆ ఒడియన్ ఖచ్చితంగా నీ దగ్గర ఓడిపోవాల్సిందే.
ఉందిలే.
దామోదరా, నీ స్నేహితుడి జాతకంలో శని నీచంలో ఉంది. ఖచ్చితంగా వాడిని వల్లగడిగే పంపుతుంది.
ఇదిగో శాస్త్రి, మాణిక్యం జాతకాన్ని బ్రహ్మ పక్కనే కూర్చుని రాయించినట్టు మాట్లాడుతున్నావు.
అవును,
అంత నవ్వాల్సిన అవసరం లేదు. వాడి పరోక్షం ఇలా తప్పుగా మాట్లాడకూడదు, అర్థమైందా?
అయ్యయ్యో దామోదరం బాబాయ్, ఏంటి నీకు భయమా? మాణిక్యం ఈ ఊర్లో అంత గొప్ప మనగాడా?
ఒరే మనోజ్, మాణిక్యం ఈ ఊళ్ళో ఎంత పెద్ద మనగాడో తెలుసుకోవాలి అంటే మీ ఇంటికి వెళ్తే మీ నాన్న నీ కథంతా చెప్తాడు. మీ నాన్న మంచాన్న పడ్డది వాడి వల్లే. అంతకంటే ముందే నిన్ను కన్నాడు గనక సరిపోయింది. ఊతి మీద మీసం మొలిచేసరికి పెద్ద పోటుగాడు అనుకుంటా.
దామోదరం బాబాయ్, మీరు చెప్పండి, వాసు అంకుల్ని మాణిక్యం ఏం చేశాడు?
రే రాజేష్, ఆయన ఏదో అంటుంటా, నువ్వు రారా.
ఆ రోజు ఆ సంఘటన జరగకుండా ఉంటే బాగుండేదని నాకు ఈనాటికి అనిపిస్తుంది. అది ఇప్పుడు అనిపించి ఏం లాభం లేండి. ఆ రాత్రి పెద్దకాల వంతెన దగ్గర నా స్నేహితులతో మకాం వేశాను. కమ్యూనిజం కార్యకలాపాల్లో ముమ్మరంగా పాల్గొనేవాణ్ణి. ఆ సమయంలోనే మందు కొట్టి తూలుతూ పాడుతూ మాణిక్యం మాకెదురుపడ్డాడు. నేను చెప్పలే, వాడే ఆ ఒడియన్. ఈ ఊరుకు వాడో శాపం, ఇంకా జనం మీద మూఢనమ్మకాలు రుద్దుతున్న విషబీజం. అది ఉడుకు రక్తం ఉరకలేస్తున్న వయసు, పైగా కమ్యూనిజం నరనరాల్లో జీర్ణించుకుపోయింది. మా ఊళ్ళోనూ పార్టీని నేను బలపరచాలనుకున్నాను. ఆగరా దున్నపోతు.
ఏంటి వాసన్న, ఎందుకింత కోపం? నేను కమ్యూనిస్ట్గా మారలేదనా? మారుతా. కళ్ళు తాగేప్పుడల్లా నేను కమ్యూనిస్ట్నే. కాకపోతే ఇలా దారిలో నుంచి వచ్చేవాళ్ళని పోయేవాళ్ళని అడ్డమైన తిట్లు నోటికొచ్చినట్టు తిట్టడం నీకు మంచి పద్ధతి కాదు. అడ్డు తప్పుకో వాసన్న, చాలా పనులున్నాయి, త్వరగా ఇంటికి వెళ్ళాలి.
త్వరగా ఇంటికి వెళ్ళి ఏం చేస్తావురా? రూపం మారుతావా?
అలాంటిదేం లేదు. త్వరగా ఇంటికి వెళ్ళి ఈ సీసా ఖాళీ చేయాలి. నీకు పుణ్యం ఉంటుంది, అడ్డు తప్పుకో అన్నా.
తప్పుకోకపోతే?
తప్పుకోపోతేనా నోరు మూసుకుని అలా చుట్టూ తిరిగిపోతా.
రేయ్, నాకు తెలుసురా నీ మోసాలు. ఇంకా నీ పప్పులు ఈ ఊళ్ళో ఉడకనివ్వను చెప్తున్నాను.
వాసన మోసం కాదు, ఇది ఒక కళ. తరతరాలుగా ఎన్నో ఏళ్ల నుంచి నా తాత ముత్తాతలందరూ ఈ పనే చేస్తున్నారు. దారిని పోయేవాడి మీద అభాండాలు మోపకు. నీతో తీరిగ్గా నించుని కమ్యూనిజం మాట్లాడే ఓపిక లేదు, వదిలే.
రేయ్, మర్యాదగా చెప్తే నువ్వు మాట వినవు కదా. వదలండి.
నువ్వు నన్ను ఎందుకు కొట్టావో నాకు తెలియదు, కానీ అది ఎందుకైనప్పటికీ కూడా మాణిక్యాన్ని కొట్టాక తిరిగి కొట్టకుండా ఉంటే నీ చుట్టూ ఉన్న వాళ్ళకి లోకువైపోతా. కమ్యూనిజం అంటే సమానత్వం కదా, అందుకని
అందుకని
అబ్బే ఏం లేదు. చీక
నా స్నేహితులందరూ కూడా భయపడ్డారు. వాళ్ళక్కడి నుంచి వెళ్ళిపోయాక నేను ఇంకాసేపు అక్కడే ఉన్నాను. ఆ తర్వాత ఇంటికి బయలుదేరాను. దున్నపోతు కొమ్ములతో నా మీదకు దూసుకొచ్చి తెల్లవారేదాకా బంధించాడు. అప్పుడొక మాట అన్నాడు.
అరిచి పెట్టినా నా కాళ్ల మీద పడి బ్రతిమలాడినా లాభం లేదు. అనవసరంగా మాణిక్యం మీద చేయి చేసుకుని నువ్వు తప్పు చేశావు. మళ్ళీ నువ్వు జీవితంలో తలెత్తుకోలేకుండా చేస్తా.
వాడు చెప్పి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇప్పటిదాకా నేను తలెత్తలేకపోయాను.
అనవసరమైన విషయాలు నీకెందుకురా? చదువుకునేటప్పుడు చదువుకోవాలి. అలా కాకుండా పని పాట లేకుండా ఊరంతా బలాదూరు తిరుగుతూ లేనిపోని సమస్యలు నాకు తెచ్చిపెట్టకు. రేయ్ నిన్నే.
ఏంటమ్మా?
ఒడియనంటే అసలు ఎవరనుకుంటున్నావు? అతని వల్ల అన్నయ్య పడ్డ కష్టాలు నాకు తెలుసు. తినకుండా ఊరికి ఏంట్రా పని? అసలు నిన్ను కాదు మీ నాన్న అనాలి. దుబాయ్ నుంచి వారానికి ఒకసారి ఫోన్ చేసి ఎలా ఉన్నారని అడిగితే చాలనుకుంటున్నారు. కొడుకున్న దగ్గర కాల్చుకు తింటున్నాడని చూస్తేనే కదా ఆయనకి అర్థమయ్యేది. ఎందుకురా నువ్వు ఇలాంటి వెధవ పనులు చేసి నన్ను ఏడిపిస్తున్నావు? మామయ్యతో పాటు నువ్వు కూడా బయలుదేరి వెళ్ళు. ఈ పాటికి ప్రభ వచ్చేసి ఉంటుంది.
ప్రభా,
ఈ వారం మీ నాన్న ఫోన్ చేసినప్పుడు నీ సంగతి మొత్తం చెప్పేస్తాను. రాను రాను నువ్వు అచ్చం మీ మేనమామలాగే తయారవుతున్నావు. రేపా ఒడియన్ వల్ల వీడి చిక్కుల్లో పడకూడదు కదన్నయ్యా.
నువ్వు అనవసరంగా భయపడకో. చిక్కుల్లో పడపోయేది వాడే. లెక్కలు తేలేంత వరకు నేను ఇక్కడి నుంచి వాడిని వెళ్ళనివ్వను. రవి కేసుని రీఓపెన్ చేయడానికి ముందు ఎస్ఐని నాతో ఒక మాట చెప్పమన్నాను. నువ్వు తినడం అయితే నాతో రారా.
ఓం అపవిత్ర పవిత్రవా సర్వావస్థాం గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సహ బాహాభ్యంతర శుచి. ఓం ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, శ్రీకేశాయ నమః, పద్మనాభాయ నమః,
మావయ్య, పాపం ప్రభా ఆంటీ, మీనా ఆంటీ హస్బెండ్లను చంపింది ఒడియనేనా?
నువ్వు వచ్చింది తద్దినానిక, చచ్చిన జాతకాలు తవ్వడానిక?
దామోదరాయ నమః, నమః,
ఊరికే.
నాకు భయమేస్తుంది మావయ్య, ఒడియన్ చేతుల్లో నేను చస్తానా?
నారసింహాయ నమః, వీరాయ నమః, నమః, శ్రీధరాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః.
నువ్వు నా మేనల్లుడువేనా? అసలు మగాడంటే ధైర్యం ఉండాలి, అది నీకు బొత్తిగా లేదు.
ప్రభావతి, ప్రభా, ప్రభా, ఒకసారి కళ్ళు మూసుకో.
ఎందుకు?
కళ్ళు మూసుకో.
నన్ను భయపెట్టడానికా?
కళ్ళు మూయి చెప్తా.
ఎందుకురా దీని చేయి ముట్టుకున్నా?
ఏ తామర పువ్వు ఇవ్వడానికి ముట్టుకున్నాను.
తొక్కలో తామర పువ్వు. ఒసేయ్, నీకు ఎన్నిసార్లు చెప్తున్నా అర్థం కాదా?
రేయ్,
వద్దు మాణిక్యం, మాణిక్యం వద్దు, వదిలే.
ఓం హ్రీం తాతయ్య మాణిక్యం తాతయ్య.
రేయ్ ఒడియన్,
ఆ, ఇప్పుడు నువ్వు కరెక్ట్గా నల్లమంగళానివిరా.
రేయ్ ప్రభాని నువ్వు మళ్ళీ ఇబ్బంది పెట్టావో?
నా ఇష్టంరా, దానికి నేను బావని. ఏం చేస్తావో చేసుకోరా.
రేయ్, నువ్వు ఒక పొట్టేల్ని చూసి ఇంతలా భయపడ్డావు. ఇప్పుడు అసలైన త్రాచుపామును చూస్తావా?
ప్రభా, ప్రకాష్ చనిపోయి ఎన్నేళ్ళయింది?
ఆయన చావలేదు, చంపేశారు. ఎవరు చంపారో కూడా చెప్పనా? నేను చెప్పగలను, కాకపోతే చెప్పే స్థలం ఇది కాదు.